అందుకే మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 16వ వచనములో చివరి భాగంలో, అయ్యో నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ అని ఆక్రందన చేస్తున్నాడు అపొస్తలుడైన పౌలు. సువార్త చెప్పాలి. సువార్త చెప్పినందుకు రాళ్లతో కొట్టారు, బెత్తాలతో కొట్టారు, కొరడాలతో కొట్టి బంధించేశారు, లోపలేశారు, ఎన్నో బాధలు పెట్టారు. ఈ బాధలన్నీ పర్వాలేదండి, ఎంతైనా భరిస్తాము. చెప్పకపోతే ఇంతకంటే ఎక్కువ శ్రమ. నా మనస్సాక్షి నన్ను కాల్చేస్తుంది, నా మనస్సాక్షి నన్ను దోషిగా నిలబెడుతోంది. వీళ్ళు రాళ్లతో కొట్టారు, పిడుగుద్దులు తిన్నారు, కొట్టారు. వాటన్నిటికంటే కూడా అయ్యో నేను సువార్త చెప్పలేదే అన్న భావనే నాకు గొప్ప వేదన కలిగిస్తుంది. అసలు యాక్చువల్గా సువార్త కొరకు ఎంతో శ్రమలు అనుభవించిన, ఎన్నెన్నో శ్రమలు అనుభవించిన పౌలు ఏమనాలంటే, అయ్యో సువార్త ప్రకటిస్తే నాకు శ్రమ అనాలి. సువార్త ప్రకటిస్తే నాకు శ్రమ, సువార్త ప్రకటిస్తే నాకు చెరసాలలు, బంధకాలు, బెత్తం దెబ్బలు, పిడుగుద్దులు, సువార్త ప్రకటిస్తే ఈ బాధలన్నీ వచ్చినాయి అనాలి. సువార్త కొరకు నానా బాధలు పడినటువంటి ఈ ధన్యజీవి అంటున్నాడు, ప్రకటించకపోతే నాకు శ్రమ. ఇంకేం శ్రమ? ప్రకటించకుండా వాళ్ళ నాన్నగారింట్లో ఉంటే ఈయనకు ఎవడు కొట్టడు, ఏ శ్రమ ఉండదు. కానీ ఆత్మ సంబంధమైన వేదనను గూర్చి మాట్లాడుతున్నాడు. వీళ్ళందరూ కొట్టే దెబ్బలు కూడా నాకు చాలా కమ్మగా ఉన్నాయి, కొడితే కొట్టని. క్రీస్తు కొరకు శ్రమపడుట నా జీవిత ధన్యత అనుకున్నాడు. కానీ చెప్పకుండా ఉంటే, మౌనంగా ఉంటే అంతరంగంలో పెద్ద వేదన ప్రారంభమైపోయింది. ఎందుకంటే ప్రభు రెండవసారి రావడానికి అవసరమైన కార్యాన్ని నేను చేయడం లేదే. ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై ప్రకటించబడాలి, ఆ తర్వాతే అంతం వస్తుంది. గనుక ప్రతి క్రైస్తవ స్త్రీ, ప్రతి క్రైస్తవ పురుషుడు, పాస్టర్లే కాదు, అభిషిక్త సువార్తికులే కాదు, యేసయ్య నన్ను రక్షించాడు, నా పాపాలు క్షమించాడు అని అనుభవం కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఇంకొకరికి ఆయనను పరిచయం అయితే చేయాలి. వాళ్ళు వింటారో వినరో, నమ్ముతారో నమ్మరో, బాప్తిస్మం దాకా వస్తారో రారో, అది మీకు అనవసరం, మనకు అనవసరం. ప్రకటించడమే మన పని. వాళ్ళ చేత నమ్మించడం నమ్మించకపోవడం పరిశుద్ధాత్మ దేవుని పని.
నీకు జీతము బహుమానం ఎందుకు వస్తుందంటే సువార్త ప్రకటించినందుకు వస్తుంది. వాళ్ళు నమ్మినందుకు రాదు. ఎవరినైతే దేవుడు నిత్య జీవము కొరకు ముందుగా నిర్ణయించాడో వాళ్ళే విశ్వసించారట. దయచేసి అపొస్తలుల కార్యాలు 13వ అధ్యాయము 48వ వచనం చూడండి.
అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరచిరి.
అన్యజనులు ఆ మాట విని సంతోషించి
దేవుని వాక్యమును మహిమపరచిరి.
దేవుని వాక్యాన్ని మహిమపరచిరి. అంటే అర్థం ఏంటి? చాలా మంచి ఉపన్యాసం ఇచ్చారండి, చాలా మంచి మెసేజ్, మంచి ప్రసంగం అన్నారంతే. బాప్తిస్మం దాకా రాలే. అక్కడ వేరే వర్గం ఉన్నారు. ఏమండి, 48 చివర, మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి.
నిత్య జీవనకు నిర్ణయింపబడిన వారు విశ్వసించిరి.
నిర్ణయింపబడ్డ వాళ్ళెవరో మనకు రోమా 8వ అధ్యాయంలో చెబుతాడు. రోమా 8:29 చూడండి.
ఎందుకనగా
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా, ఇది నిర్ణయించబడ్డ వాళ్ళంటే వీళ్ళు ముందుగా దేవుడు ఎవరిని ముందెరిగేను.
దేవుడు వారు తన కుమారునితో నిర్ణయించారు.
ముందంటే దేనికంటే ముందు? వాళ్ళు పుట్టక ముందు, ఆదాము సృష్టింపబడక ముందు, ఆదామును సృష్టించిన ఆ మట్టిగడ్డ, మట్టి ఏ భూమిలోంచి త్రవ్వాడో ఆ భూమిని దేవుడు సృష్టించకముందు, జగత్తు పునాది వేయబడక ముందు దేవుడు భవిష్యత్తులోకి చూసి కొంతమందిని నిర్ణయించాడు. తర్వాత వాళ్ళు పుట్టారు. అలా ఎవరు ముందుగా నిర్ణయించబడ్డారో వాళ్ళు విశ్వసించిరి. మంచి ప్రసంగం అని వెళ్ళిపోలే. అయ్యా దేవుడు మాతో మాట్లాడాడు, మేము ఇప్పుడు బాప్తిస్మం పొందాలి, లేకపోతే మాకు నరకమే గతి అర్థమైపోయింది, ఇవిగో నీళ్లు, మాకు బాప్తిస్మం ఇచ్చుటకు ఆటంకమేమి అని వెంటబడి ఒత్తిడి చేసి బాప్తిస్మం తీసుకున్నారు. మిగతా వాళ్ళేమో వాక్యమును మహిమపరిచిరట. బా వండర్ఫుల్ మెసేజ్ అండి అంటాడు. వాడు బతుకంతా అంటానే ఉంటాడు, వండర్ఫుల్ మెసేజ్, వండర్ఫుల్ మెసేజ్. బాప్తిస్మానికి రానే రాడు, అలాగే చచ్చిపోతాడు. చచ్చిపోయి అగ్నిగుండంలోకి పోయి అక్కడ కూడా అంటాడు, అబ్బా ఆయనది వండర్ఫుల్ మెసేజ్ అని.
దానివల్ల ప్రయోజనం లేదు. అది నికోదేము మెచ్చుకున్నట్టు ఉంటుంది. నికోదేము వచ్చాడు యేసయ్య దగ్గరికి, ఏమన్నాడు? బోధకుడా, దేవుడు అతనికి తోడై ఉంటే తప్ప ఎవడు నువ్వు చేస్తున్న క్రియలు చేయలేడు. అంటే ఎత్తేస్తున్నాడు ఇక ఆకాశానికి, పొగడుతున్నాడు. దేవుడే నిన్ను పంపించాడు, దేవుడే నీకు తోడై ఉన్నాడు, లేకపోతే ఇన్ని అద్భుతాలు నువ్వు చేయలేవు అని డప్పు వాయించేస్తున్నాడు. ఇక యేసయ్య అన్నాడు, బాగానే మెచ్చుకున్నావు, కానీ నన్ను ఎంత మెచ్చుకున్నా నీవు క్రొత్తగా జన్మించకపోతే దేవుని రాజ్యమును చూడలేవు, దేవుని రాజ్యంలో ప్రవేశించలేవు. యేసయ్య దేవుని చేత పంపించబడిన వాడు మెస్సియా అని పొగడినా సరే నీకు పరలోక రాజ్యం దక్కదు. నీవు నీటి మూలంగా ఆత్మ మూలంగా తిరిగి కొత్తగా జన్మించాలి.